Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు క్యాప్సికమ్ స్పెషల్ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. క్యాప్సికంతో స్పెషల్ కర్రీ ఏంటిరా బాబు అనుకుంటున్నారా? టమాటా క్యాప్సికమ్ అండి. టమాటా క్యాప్సికమ్ అందరూ వండుకుంటారు, దాంట్లో స్పెషల్ ఏముంది అనుకుంటున్నారా? అందరూ వండుకుంటారు, కానీ ఇప్పుడు నేను వండేది స్పెషల్ అండి. ఇప్పుడు నేను వండినట్టు మీరు కనుక వండుకున్నారనుకోండి, ఎంత టేస్ట్ ఉంటుంది అంటే క్యాప్సికమ్ టమాటా కర్రీ అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. క్యాప్సికమ్ ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా సరే అండి, ఇష్టం ఉన్న వాళ్ళైనా ఇష్టం లేని వారు ఎవరైనా సరే అండి, ఎప్పుడు కర్రీ చేసుకున్నా ఇదే ప్రాసెస్లో చేసుకుంటారు. ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుంది. మనం అన్నం కంటే ఎక్కువ కూడా కర్రీని తినేస్తాము, అంత రుచిగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. అందుకోసం గ్యాస్ పైన బౌల్ పెట్టి, బౌల్ హీట్ అయిన తర్వాత ఒక 3 స్పూన్స్ 4 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. క్యాప్సికమ్ బట్టి చూసుకొని వేసుకోండి. మనం క్యాప్సికమ్ ఎక్కువగా తీసుకున్నాం అనుకోండి, ఆయిల్ అనేది ఎక్కువగా వేసుకోవాలి. క్యాప్సికమ్ తక్కువగా తీసుకుంటే ఆయిల్ తక్కువగా వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పు శనగపప్పు కూడా వేసుకొని ఆయిల్లో కొంచెం లైట్గా ఫ్రై అయ్యేటప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. పచ్చిమిర్చి కూడా కొంచెం లైట్గా ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం కరివేపాకు, పసుపు కూడా వేసుకొని అవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకొని, టమాటాలు ఎప్పుడైనా సరే అండి చిన్న చిన్నగా కట్ చేసుకొని మనం ఆయిల్లో వేసుకున్నాం అనుకోండి, టమాటాలు తొందరగా ఆయిల్లో మగ్గిపోతాయి. మన కర్రీ కూడా చాలా రుచిగా ఉంటుంది. అందుకోసమే టమాటాలు ఎప్పుడైనా సరే చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలా టమాటాలు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేసామనుకోండి, టమాటాలు అన్నీ కూడా ఆయిల్లో మంచిగా మగ్గిపోతాయి. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేయాలండి. గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి మొత్తం కూడా మాడిపోతాయి. అందుకోసం గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేసిన తర్వాత మంచిగా మూత తీసి ఇలా కలుపుకున్నారనుకోండి, టమాటా మొత్తం కూడా మంచిగా ఆయిల్లో మగ్గిపోతుంది. టమాటా ఒక 50% ఆయిల్లో మగ్గిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ కూడా వేసుకోవాలి. క్యాప్సికమ్ కూడా ఇలా మొత్తం చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నాం అనుకోండి, తొందరగా ఉడికిపోతుంది. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మన అన్నంలో కలుపుకొని తినేటప్పుడు కూడా ఆ ముక్కలు కూడా చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి మనం మంచిగా తినేస్తాం. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే మంచిగా తినేస్తారండి. అదే పెద్ద పెద్ద కట్ చేసామనుకోండి అన్నీ ఏరి పక్క పెడతారు. అదే చిన్న చిన్న కట్ చేసామనుకోండి మంచిగా ఉడికిపోతాయి కాబట్టి అన్నంలో కలుపుకొని మనం ముద్ద ముద్దకు ఒక ముక్క తినేయచ్చు. చాలా రుచిగా ఉంటుంది. అంత రుచికరమైన కూర వండుకోవాలంటే ఇప్పుడు నేను చెప్పినట్టు వండుకోవాల్సిందేనండి. ఎందుకంటే అంత రుచిగా ఉంటుంది కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా క్యాప్సికమ్ ముక్కలు మొత్తం కూడా ఆయిల్లో వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేసామనుకోండి, ఆయిల్లో మంచిగా మగ్గిపోతాయి. చూస్తారుగా ఎంత బాగా మగ్గిపోయాయో. మన టమాటాలు కూడా మంచిగా ఉడికిపోయాయండి. 50% ఉడికిన తర్వాత ఇలా క్యాప్సికమ్ వేయడం వల్ల మిగతా 50% టమాటాలు కూడా ఈ క్యాప్సికంతో పాటు మంచిగా ఉడికిపోతాయి. చూస్తారుగా ఎంత బాగా ఉడికిపోయాయి. ఇలా ఉడికిపోతేనే మన క్యాప్సికమ్ టమాటా మొత్తం కూడా కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుంది. అందుకోసం ఇలా మంచిగా ఉడికేటట్టు ఉడికించుకోండి. మన క్యాప్సికమ్ అనేది తొందరనే ఉడికిపోతుందండి. ఆయిల్లో వేసిన ఒక 5 మినిట్స్లోనే తొందరగా ఆయిల్లో మగ్గిపోతుంది. అందుకోసమే క్యాప్సికమ్ అనేది లాస్ట్లో వేసుకోవాలి, టమాటా ఫస్ట్ వేసుకోవాలి. ఇలా రెండు కూడా బాగా ఆయిల్లో ఉడికిపోయిన తర్వాత మనం సరిపడా ఉప్పు కారం కూడా చూసుకొని వేసుకోవాలి. కారం ఉప్పు అనేది ఎవరు ఎంత తింటే అంతే వేసుకోవాలండి. ఎందుకంటే మనం లెక్క ప్రకారం చెప్తే కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది స్పైసీనెస్ తక్కువగా తింటారు. అందుకోసమే కారం ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి. ఇలా కారం ఉప్పు కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ గ్యాస్ అనేది సిమ్లో పెట్టి వదిలేసామనుకోండి, ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది. కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. అందుకోసమే మనం కారం ఉప్పు వేసిన వెంటనే గ్యాస్ ఆఫ్ చేయొద్దు. మనం కారం ఉప్పు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మగ్గనిస్తేనే కారం ఉప్పు కూడా ఆయిల్లో మంచిగా మగ్గిపోయి కూర అనేది చాలా రుచిగా ఉంటుంది. చూస్తున్నారుగా ఆయిల్ ఎంత మంచిగా పైకి వచ్చిందో 5 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఆయిల్ పైకి వచ్చేసిందంటే మన కూర రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి వేడి వేడిగా అన్నం పెట్టుకొని ఈ క్యాప్సికమ్ టమాటా కూర పెట్టుకొని తింటుంటే అబ్బబ్బా! ఎంత టేస్ట్‌గా ఉంటుందంటే మీరు అనుకుంటారు ఇన్ని రోజుల నుంచి ఈ కూర ఇలా ఎందుకు వండుకోలేదురా బాబు అని చెప్పి. ఎందుకంటే అంత రుచిగా ఉంటుంది. ఈ కూర అన్నంలోకే కాదండి, చపాతీలోకైనా, జొన్న రొట్టెలోకైనా ఏ కాంబినేషన్‌లో తిన్నా కానీ చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో మనం కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్‌లో మంచి మంచి cooking వీడియోస్‌ని చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి.